ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం విష్ణు సుదర్శన చక్ర మహిమ. ఓ జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనా వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణ కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడికేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించు, నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశీ పారాయణకు నన్ను ఆహ్వానించినదివి, కానీ నిన్ను కష్టముల పాలు చేసి తిని వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయి తలపెట్టింది. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణమును తీయుటకు సిద్ధమైంది. నేను విష్ణు కడిగేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను, ఎంత నిష్ట గలవాడినైనను నీ నిష్కళంక భక్తి ముందు ఏమీ పనిచేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడమని అనేక విధాల ప్రార్థింపగా అంబరీషుడు శ్రీమన్నారాయణని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకో తొందరపాటుతో ఈ కష్టములు కొని తెచ్చుకున్నాను. అయినను ఇతడు బ్రాహ్మణుడు గాన ఇతన్ని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహించి తలవంచితివేమని ముందు నన్ను చంపి తర్వాత ఆ దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధానివి, నేను ఈ శ్రీమన్నారాయణ భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి, కానీ శరణుగోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువల్లనే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతన్ని వెంటాడుచునే ఉన్నావు, కానీ చంపట్లేదు. దేవా, సురాసురాది భూతకోట్లన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలియను. అయినను మునిపంగుడు ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించున్నాను. నీ యందు శ్రీమన్నారాయణి శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుచున్న నన్నును శరణు వేడి ఈ దుర్వాసను రక్షింపము అని అనేక విధముల సూచించటం వలన అతి రౌద్రాకారంతో నిప్పులు గక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తికి పరీక్షించుట ఇట్లు చేసేది, కానీ వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతుడైన మధుకైట మధుకైటంబులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాట నీ వెనుంగుదవు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముఖోపయోగు దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతం నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని నన్ను కన్నెర్ర చేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధేవు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలనని తరుముచున్నాను. కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులందరినూ చంపగలదు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసపతి అయిన మహేశ్వరుని తేజస్సు కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు కానీ గల నీవు కానీ తొలుతోగలేరు, నన్ను ఎదుర్కొన్న జాలరు. తనకున్న ఎదుటివాడు బలవంతుడి ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకుంటే ఉత్తమం. ఈ నీతిని ఆచరించు వారు ఎటువంటి విపత్తులను అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగిందంతయు విస్మరించి శరణార్థి వచ్చిన ఆ దూర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుము అని చక్రాయుధము పలికెను. అంబరీష పలుకుల నేను దేవ గో బ్రాహ్మణాదులందును స్త్రీల ఎందును గౌరవము కలవాడు. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలనని నా అభిలాష. కాన శరణుగోరిన ఈ దూర్వాసుని నన్ను రక్షించము అని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలంలో ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు మహావిష్ణువులో నిందితులపై, లోకకంఠ కులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నన్ నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షి ఎందున్న పద్నాలుగు లోకములను కంటి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా నమఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢలింగం మొనొచ్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రమును మూడు కాలముల ఎందు ఎవరు పట్టింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలము వృద్ధి చేసుకుందరో, ఎవరు పరుల హింసించ పరధనములను ఆశపడక పరస్త్రీలను చెరబట్టక గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్య మహాపాతకములు చేయకుందరో అట్టి వారి కష్టములు నశించి దారి దూర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతని ఆశ అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యాను. అష్టవింశాధ్యాయం ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సమాప్తం.